హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక సొంత ఇల్లు కావాలి, విశాలంగా ఉండాలి, అది కూడా డెవలప్మెంట్కి స్కోప్ ఉన్న ఏరియాలో కావాలనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఈ ప్రాపర్టీ మనకి ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత రాజధాని అమరావతికి దగ్గరగా ఉండే జూపూడి ఏరియాలో సేల్కి వచ్చింది. యాక్చువల్గా ఈ ప్రాపర్టీ ఇంతకు ముందు కూడా సేల్కి వచ్చింది. మేము లాస్ట్ టైం కూడా వీడియోస్ చేసాము. కానీ అప్పటికంటే ఇప్పుడు ఇంకా రేటు బాగా తగ్గిందండి. కేవలం 45 లక్షల రూపాయలకి 460 గజాల విశాలమైన ఇల్లు. దాంతోపాటుగా లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది. సో ఒకసారి చూడండి. ఈరోజే లాస్ట్ డేటు. మీకు నచ్చితే కనుక ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకోండి. సో ఇది మన అమరావతి వెలగపూడి, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడైతే సచివాలయం కట్టాలనుకుంటున్నారో ఆ ఏరియా నుంచి 25 కిలోమీటర్లు మన అమరావతి అమరలింగేశ్వర టెంపుల్. సో ఇది ఫేమస్ అండి. సో ఈ అమరావతి దగ్గర ఉండే జూపూడి ఏరియా. ఇది హైదరాబాద్ రోడ్లో ఉండే ఇబ్రహీంపట్నం పక్కన ఉండే జూపూడి కాదండి. సో అమరావతికి దగ్గరగా ఉండే Jupudi area. Guntur main bus stand నుంచి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. North east corner building. So road facing ఇది తూర్పు వైపు వెడల్పు 53 వెడల్పు 78 లోతు ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 20 అడుగుల రోడ్డు అండి. సో ఇది 80 ఫీట్ రోడ్డుకి సుమారుగా పావు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సో ఇంటి లోపల మనం చూసుకుంటే కనుక చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, కాంపౌండ్ వాలు, ఎదర ప్రహరీ. సో ఇక్కడ మీరు చూడవచ్చు వరండా, ఇక్కడ స్టెప్స్ పైకి వెళ్ళడానికి స్టీల్ రైలింగ్ పైపు. సో దీనికి టైల్స్ ఫినిషింగు చాలా బాగా చేయించుకున్నారండి. ఇంటీరియర్ వర్క్ ప్రతిదీ కూడా, ఎలివేషన్ నుంచి ప్రతిదీ కూడా. సో ఈ హౌసు కన్స్ట్రక్షన్ చేయడానికి ఈజీగా 30 లక్షల వరకు అవుతుందండి. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగే, సుమారుగా 5 ఇయర్స్ అలా అవుతుంది. పైన పిల్లర్స్ కూడా ఉన్నాయి. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా మీరు కొనుక్కోవాలనుకుంటే డెఫినెట్గా 60 లక్షల రూపాయల పైన అయితే అవుతుందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నది ఇది మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్ నుంచి సుమారుగా ఒక పావు కిలోమీటర్ దూరంలో నేను చెప్పిన హౌస్ అయితే ఉందన్నమాట. లోపలంతా కూడా చాలా బాగుంది. టైల్స్ ఫ్లోరింగ్ కానీ, కబోర్డ్స్ కానీ, ఈ విధంగా అన్నీ కూడా. మొత్తం 460 గజాల హౌస్ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి వెంటనే ఈ ప్రాపర్టీని విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి. టైం లేదండి. సో ఇక్కడ డెవలప్మెంట్ కూడా చాలా స్కోప్ ఉంది. ఎందుకంటే మీకు ఇన్నర్ రింగ్ రోడ్స్ కూడా శాంక్షన్ అయ్యాయి. వాటికి సంబంధించిన మార్కింగ్స్ కూడా మేబీ ఈ ఇయర్ ఎండింగ్స్లో అవుతాయి. మార్చ్ కల్లా ఇక్కడ మార్కెట్ అంతా కూడా మంచి హైప్ వస్తుందండి. అదేవిధంగా ఈ ల్యాండ్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో వెస్ట్ ఫేసింగ్లో మనకి 1267 గజాల ఓపెన్ ల్యాండ్ కూడా ఉందండి. అది కూడా ఈరోజే ఈఎండికి లాస్ట్ డేటు. అది 85 లక్షల రూపాయలకి వచ్చిందండి. సో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. సో ఈ రెండిట్లో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా వెంటనే ఈరోజు ఈఎండి కట్టి ప్రాపర్టీస్ని తీసుకోండి. ఎవరైతే అమౌంట్ రెడీగా ఉందనుకునే వాళ్ళు చూడడానికి ట్రై చేయండి. సో ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఆల్మోస్ట్ 2000కు పైగా ప్రాపర్టీ వీడియోస్ చేశాము. అవి డైరెక్ట్ సేలే కానివ్వండి, ఆక్షన్ వే కానివ్వండి. సో వాటిల్లో మేము వేరియేషన్ కోసం ఇంకొక సపరేట్ ఛానల్ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. సో దాన్ని కూడా మీరే నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీ వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.